మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. అంటే అందరికీ శక్తిని ప్రసాదించే సుగంధభరితుడైన త్రినేత్రుడును ఆరాధిస్తున్నాను. దోసపండు కాడ నుండి విడినట్లు మరణం పట్టు నుండి విడవడెదనుగాక అని అర్ధం. ఈ మంత్రమును ఎందుకు మృత్యుంజయ మంత్రం అంటారు? అనేక వేల వేల మంత్రాలుండగా ఈ శివ మంత్రమునే ఎందుకు మృత్యుంజయ మంత్రముగా చెప్తూ ఉంటారు? అసలు దోసపండుకు మృత్యువుకు ఏమిటి సంబంధం ఏమిటి? మృత్యువును జయించడమంటే శరీరం పతనం కాకుండా వేలాది సంవత్సరములు జీవించి ఉండడం కాదు, పునర్జన్మ లేకపోవడం. అంటే ఇక ముందు జనన మరణాలు లేకపోవడం, అంటే ఈ జన్మలోనే ముక్తిని పొందడం. ఈ ముక్తి అనేది మరణం తర్వాత ప్రాప్తించేది కాదు, జీవించి ఉండగానే పొందాల్సిన స్థితి. ఈ ముక్త స్థితిని పొందాలంటే జ్ఞాని కావాలి. ఆ జ్ఞానత్వమును ప్రసాదించేదే ఈ మంత్రం. ముందుగా ఉర్వారుక అంటే దోసపండుని గమనించండి. సామాన్యముగా ఈ దోసపాదు నేల మీద ఉంటుంది. ఈ పాదుకు కాసిన దోసకాయ పండినప్పుడు తొడిమి నుండి అలవోకగా తనంతట తానే విడిపోతుంది. జ్ఞానత్వం పొందిన వ్యక్తి కూడా, అంటే జ్ఞాని కూడా ఈ దోసపండు మాదిరిగానే అలవోకగా ప్రాపంచికత నుండి విడవడతాడు. అంటే మాయ నుండి విడవడతాడు. పండిన దోసపండు తొడిమ నుండి విడిపోయి తొడిమితో సంబంధం లేకుండా తొడిమ చెంతన ఉన్నట్లే జ్ఞాని కూడా ప్రాపంచిక బంధాలనబడే ఈ సంసారమనే మాయ నుండి విడిపోయినను దేహ ప్రారబ్ధం తీరేంత వరకు సంసారమందే జీవన్ముక్తుడై ఉంటాడు. జీవన్ముక్తుడనగా ప్రాపంచిక ప్రపంచములో బంధాలు చెంతనే ఉన్నను మాయ విడివడడంతో ఇవి ఏవి అంటక ఆత్మ అనుభవాన్ని నిరంతరం ఆస్వాదిస్తూ ఉండే వ్యక్తి.
ముక్త స్థితిలో ఉంటాడు. ఇక మరి ఈ మాయా ప్రపంచంలో జనన మరణాలు లేని స్థితిలో ఉంటాడు. పునర్జన్మ లేదు అని అంటే మృత్యువుని జయించడమే కదండి. ఈ సరికే మీకు అర్థమై ఉంటుంది దోసపండుతో ఎందుకు పోల్చారో అన్నది. ఇక ఈ స్థితిని పొందడం ఎలాగో తెలియజెప్పేదే త్రినేత్రుని ఆరాధన. ఆ ఆరాధన ఎలాగుండాలంటే, జ్ఞానస్థితికి ఎదగాలంటే గురువు అవసరం. మీకు తెలుసు కదా ఆది గురువు శివుడు అన్న విషయం. ముందుగా శివుని దివ్య రూపం పరిశీలించండి. అందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను శోధించండి. శివుని రూపమును పరిశీలించిన పెద్దలు ఇలా చెప్తూ ఉంటారు. పంచభూతాత్మకుడు. శివుడు ధరించే పులిచర్మం భూతత్వానికి, తలపై గంగ జలతత్వానికి, మూడవ నేత్రం అగ్నితత్వానికి, విభూతి వాయుతత్వానికి, శబ్దబ్రహ్మ స్వరూపమైన డమరుకం ఆకాశతత్వానికి చిహ్నాలు. త్రయంబకుడు. శివుని మూడు కన్నులు కాలాలను భూత భవిష్యత్ వర్తమానాలు సూచిస్తాయి. ఇక శివుని మూడవ కన్ను జ్ఞానానికి చిహ్నం. ఆజ్ఞాచక్రస్థానములో ఉండే ఈ ప్రజ్ఞాచక్షువు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశమందే ఇడ పింగళ సుషుమ్నా నాడులు కలుస్తాయి. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. నామము. శివనామములోని మూడు గీతలు జాగృతి, స్వప్న, సుషుప్తి అవస్థలకు, మధ్య బిందువును తురీయావస్థలకు చిహ్నం. అటులనే ఈ రేఖాత్రయంకు చాలా అర్థాలు చెప్తూ ఉంటారు. ఈ జగత్తంతయు త్రిగుణాత్మకమని, మధ్యలో బిందువు గుణాతీతుడవు కమ్ము అని సూచిస్తుందని అంటూ ఉంటారు. అటులనే శివ విష్ణుయాది భేదం లేకుండా రేఖాత్రయం ద్వారా అంతా త్రిమూర్త్యాత్మకమని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని, మధ్యబిందువు ద్వారా మువ్వురు ఒకటేనని తెలుసుకోమన్న సూచన ఉందని కొందరు అంటుంటారు. విభూతిదారుడు. సృష్టి అంతయు ఎప్పటికైనా నశించునదే, అంటే భస్మంగాక తప్పదు. నీవు నేను అనుకొనబడు ఈ దేహం కూడా ఎప్పటికైనా భస్మమగునని తెలుపుటయే భస్మధారణ ఉద్దేశ్యం.
త్రిశూలం సత్వ రజో తమో గుణాలకు, ఇచ్ఛాక్రియా జ్ఞానశక్తులకు, మానసిక శారీరక ఆధ్యాత్మిక శక్తులకు, ఇడ పింగళ సుషుమ్నా నాడులకు ప్రతిరూపం. నాగాభరణుడు సర్పం ప్రాపంచిక విషయాలకు ప్రతీక. హానికరమైన సర్పంను తన ఆధీనంలో పెట్టుకోవడంలో మర్మం ఏమిటంటే ప్రాపంచికంగా ఎంతో హానికరాలు అయిన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్న విషయాలను జయించడం బహు కష్టం. అవి విడిపోయేవి కావు. కావున వాటిని అదుపులో ఉంచుకోవాలని సూచిస్తూ శివుడు నాగాభరణుడు అయినాడు. అటులనే మన దేహంలో ఉన్న వెన్నెముక పాములా, మెదడు పడగలా గోచరిస్తుంది కదా. ఇది కుండలినీ జాగృతిని సూచిస్తుందని చెప్తూ ఉంటారు. శివుణ్ణి భోళాశంకరుడు అంటారు. ఎందుకంటే సులభంగా అనుగ్రహిస్తాడు. ఈ అనుగ్రహం కూడా రెండు విధాలు. సంసారబద్ధుడై భోగాలను ఆశిస్తూ ఆరాధించిన వారికి వాటిని అనుగ్రహిస్తాడు. జనన మరణ చక్ర భ్రమణంలో పడిపోకుండా సంసారం నుండి విముక్తిని కోరేవారికి విముక్తుల్ని చేసి ముక్తిని ప్రసాదిస్తాడు. పై మంత్రమును మామూలుగా చదివితే అకాల మృత్యువు నుండి, ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. అలా కాకుండా పారమార్థిక సాధనంగా గ్రహించి ఆరాధిస్తే ముక్తస్థితి లభిస్తుంది. అందుకే శివుణ్ణి లయకారుడు అంటారు. లయకారుడు అంటే లీనం చేసుకోవడం లేదా తనలో కలుపుకోవడం. శివుణ్ణి ఆరాధించడం అంటే శివుని పటంను అలంకరించి కాసేపు పూజించడం కాదు. శివుని దివ్యరూపం వ్యక్తపరుస్తున్న ఈ ఆధ్యాత్మిక అంతరార్థములను అవగాహన చేసుకొని ఆరాధించాలి. ఆ ఆరాధన కూడా ఏ రీతిలో ఉండాలో శివరూపమే తెలుపుతుంది. సాధారణంగా శివుడు ధ్యానంలో ఆసీనుడైనట్లు దర్శనమిస్తూ ఉంటాడు. ఆ రూపం ద్వారా నిరంతరం బాహ్య ప్రపంచమును కాంచే కనులను గట్టిగా కాకుండా అంటి అంటనట్లు మూసి ఉంచి దృష్టిని భ్రూమ ధ్యాన లగ్నం చేసి అంతర్ముఖులై సత్యంను దర్శించమన్న సూచనను గ్రహించి సాధన చేసినట్లయితే జీవుడు శివుడవుతాడు. తన రూపం ద్వారా జ్ఞానబోధ చేస్తున్న శివమంత్రం ఎందుకు మృత్యుంజయ మంత్రమైందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మనం తరచుగా వింటూ ఉంటాం, మనసెరిగి నడుచుకో, చిత్రాన్ని కాదు చిత్తాన్ని చూడు, శోధించి సాధించు అన్న మాటలకు ఇలాంటి అంతరార్థములను తెలుసుకుంటున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. పెద్దలు పలికే పలుకుల్లో పరమార్థం. ఓం నమః శివాయ.